హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మా పిల్లలు చికెన్ ఫ్రై అడిగారు, కానీ నేను చేపల ఫ్రై చేస్తున్నా. ఎందుకంటే చాలా అంటే చాలా చాలామంది అంటే ఇప్పుడు చికెన్ తినకూడదు అది ఇది అని పుకారు పెట్టేశారు కదా, అందుకనేసి అని ఇంకా భయం వేసి చాలామంది తినట్లేదు. దీంతో అయితే చికెన్ రేటు తగ్గిపోయింది, చేపల రేటు పెరిగిపోయిందండి. దానివల్ల ఏంటంటే ఇంకా రోజు చికెన్ ఫ్రై ఏం తింటాం అనేసి, అంటే అప్పుడప్పుడైనా సరే చికెన్ ఫ్రై ఏం తింటామని ఇంకా మార్కెట్కి వెళ్ళి ఈ చేపలు అయితే తీసుకురావడం జరిగిందండి. గులివిందలు నేనైతే బాగా కడిగేసుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, అంటే ఉప్పు అయితే తగినంత వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేసాను. కార్న్ఫ్లవర్ అయితే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే అసలు మనం మళ్ళీ సపరేట్గా ఆయిల్ నూనె కూడా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకేసారి వేసుకున్న మీ ఇష్టమే, కాకపోతే మిగిలింది మళ్ళీ వేస్ట్ అయిపోద్ది అనమాట. చూసారు కదా, ముక్కలకి అంతా పట్టాలనేసి నేనైతే మొత్తం కలిపేసుకున్నాను. ఇంకా వాటర్ అనేది వేయొద్దండి. ఇంకా అల్లం పేస్ట్ వేసుకోవాలనుకున్న మీ ఇష్టమే, నేనైతే వేసుకోలేదు. బాగా అది నానిన తర్వాత ఒక 10 నిమిషాల నుంచి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని చూసారు కదా, నూనె అయితే మరుగుతుందండి. బాగా అయితే చూసారు కదా, ఇందాకైతే పొడి పొడిగా ఆడాయి కదా, ఇప్పుడు చూసారు కదా అసలు నీళ్ళు అనేది వేయలేదు నేను. అది చూడండి ఎంత బాగా నూనె అయితే మరిగింది కదా. ఈ బాగా మరిగినప్పుడు మాత్రమే వెయ్యండి. వేసేసి అలా ఉంచండి ఒక 2 నిమిషాలు. ఎందుకంటే వెంటనే కలిపారనుకోండి చేప కదా మొత్తం పీస్ పీస్ అయిపోతుంది. చేప పలంగా రావాలి అనుకుంటే మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఎప్పుడైనా సరే, మీరు ఏదైనా సరే. ఎందుకంటే లోపల వరకు వెళ్ళి వేగాలి కదా, ఉడకాలి కదా, అందుకనేసి అని నేనైతే ఈ విధంగా అయితే సిమ్లో పెట్టుకొని కొంచెంసేపటికి చూసారు కదా మళ్ళీ రిటర్న్ చేసుకో అంటే తిరగేయాలి. తిరగేసిన తర్వాత చూడండి కొంతసేపటికి అయితే కలర్ అనేది చేంజ్ అయిపోయి లోపల కూడా ఉడికింది. మీకు అది కూడా చూపిస్తాను ఎలా ఉడికిందో. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం స్ట్రైనర్ సహాయంతో ఒక ప్లేట్లోకి అయితే నూనె అంతా కింద పడిపోయిన తర్వాత ఇలా చేసుకొని మళ్ళీ కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి చేప అనేది. చూసారు కదా, ఇదే విధంగా మనం చేపలన్నింటినీ ఫ్రై చేసుకోవాలండి. నేనైతే కొంచెం కొంచెం వేస్తున్నాను. ఎక్కువ నూనె మళ్ళీ వేసిన తర్వాత ఫ్రై చేసుకొని మళ్ళీ ఆ నూనె వంపేయడం కన్నా కొంచెం కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకుంటే కదా మనకు కూడా నూనె సేవ్ అవుతుంది. చూసారు కదా, మీకు లోపల కూడా వేగింది చూపిస్తున్నాను. ఫైనల్గా అయితే మాత్రం మొత్తం అన్నీ వేపేసుకున్నానండి. ఇంకా లాస్ట్లో 3 ఉంటే అవి కూడా ఫ్రై చేసేసుకున్నాను. చూసారు కదా, ఇంకా రిటర్న్ చేసి మళ్ళీ తిరిగేసి అటు ఇటు కలిపేసిన తర్వాత చూడండి, మొత్తం అన్నీ ఫ్రై. పైన కొత్తిమీర వేసుకున్నా పర్వాలేదు, నేనైతే కొత్తిమీర లేదని వేయలేదు. ఒక పచ్చిమిర్చి అయితే డెకరేషన్ చేస్తాను పచ్చిమిర్చితోటి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మేమైతే భోజనానికి అందరం కలిసే కూర్చొని తింటామండి, మా పిల్లలతో సహా. ఇంకా ఇప్పుడు మా పిల్లలకి నేను పెడుతున్నాను, వాళ్ళు ఎలా తింటారో మీరే చూడండి. ముళ్ళులు కదా చేపలు, చాలామంది మనమే తీసి ఇవ్వాలి. చాలా పిల్లలకి అయితే మాత్రం చాలా తక్కువ మంది పిల్లలే వాళ్ళు సొంతంగా తింటారు కదా. మా పిల్లలు అయితే మేమే తీసివ్వాలి వాళ్ళకైతే. ఒకసారి వాళ్ళు వేడివేడిగా ఉందని ఫు ఊదుకొని మరి తింటున్నారు చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్. అయితే ఒక పక్క అయితే రసం పెట్టేసి చేపల ఫ్రై చేసుకున్నాము. చూసారు కదా మా పిల్లలు ఎలా తింటున్నారు. గుడ్ బాయ్స్, వాళ్ళ కోసమైనా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.